హలో నమస్తే, నేను మీ గుమ్మడి సుబ్బారావు. ఆ, Vijay helping hand foundation T V హైదరాబాద్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మనం ఇంటర్వ్యూ చేయబోయేటువంటి ప్రముఖులు construction field builder A J R construction C E O and chairman అయినటువంటి మిస్టర్ జయరాజ్ గారు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. ఇప్పుడు జయరాజ్ గారితో ముచ్చటిద్దాం. అసలు కన్స్ట్రక్షన్ ఫీల్డ్ మరి ఈ రోజుల్లో ఏ విధంగా ఉంది, ఎలా ముందుకు వెళ్తుంది, రేట్ ఏంటి, టైం పీరియడ్ ఏంటి అనేది జయరాజ్ గారితో డిస్కస్ చేద్దాం. హలో జయరాజ్ గారు, నమస్తే అండి.
నమస్తే సార్.
నమస్తే అండి, చాలా సంతోషం మీరు మా టీవీకి రావడం. ఆ, సార్ చెప్పండి, ఈ ఏజేఆర్ కన్స్ట్రక్షన్ అనగా మొదటగా ఫుల్ ఫామ్ ఏంటో చెప్తే ఆ, మా వ్యూయర్స్ కొద్దిగా తెలుసుకుంటారు.
ఏజేఆర్ కన్స్ట్రక్షన్ అంటే ఇది నా యొక్క కుమారుడు అఖిల్ Antony, ఆ తర్వాత మా నా యొక్క వైఫ్, నా పేరు, మా పాప పేరు కూడా జేతో స్టార్ట్ అవుతుంది అనమాట.
Okay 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 okay
అంటే A J R Akhil Antony, Jayaraj, Josephine, Jonitha, ఈ విధంగా మా పేర్లన్నీ కలిసే విధంగా ఈ యొక్క నామకరణం చేయబడింది.
okay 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 ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్ రిజిస్టర్ బాడీగా?
రిజిస్టర్డ్ బాడీగా వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ వన్లో స్టార్ట్ చేసినాం సార్.
Okay okay
మేము వర్క్ మామూలుగా ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ బిల్డర్గా స్టార్ట్ చేయడం అయితే టూ థౌజండ్ టెన్ నుంచి మేము చేస్తున్నాం.
okay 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 okay
registered అనేది టూ థౌజండ్ ట్వంటీలో స్టార్ట్ చేసాము.
ఇప్పటి వరకు ఇంచుమించు ఎన్ని బిల్డింగ్స్ మీరు కట్టి ఉండొచ్చండి?
మేము మామూలుగా మా సొంతగా చేయడం అయితే ఒక టూ హండ్రెడ్ అబోనే మేము చేయడం జరిగింది కన్స్ట్రక్షన్ చేయడం.
ఓకే, టూ హండ్రెడ్ అంటే చాలా అనుభవం అనేది కనిపిస్తూ ఉన్నది.
అవును సార్, అవును సార్, చా two hundred అబోనే చేయడం జరిగింది.
Okay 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 thank you sir.
ఇప్పుడు రీసెంట్గా కూడా ఇప్పుడు ఇక్కడ గండిమైసమ్మ ఈ ఏరియాలో వర్క్ చేస్తూ ఉన్నాం.
Okay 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 recently running projects Gandi Maisamma సర్కిల్లో చేస్తున్నారు సార్.
Okay sir. అవును సార్, రీసెంట్గా చేస్తున్నాం సార్.
ఆ, ఈ ఏజేఆర్ కన్స్ట్రక్షన్ అనేది కేవలం హైదరాబాదు లేదా తెలంగాణ వరకేనా, లేదంటే ఆల్ ఓవర్ ఇండియానా, లేదంటే ఆల్ ఓవర్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉంటుందా sir?
All over India work వెళ్ళలేదు సార్.
ఓకే
ఓన్లీ ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మన తెలంగాణ ఆంధ్ర సైడ్లో మాత్రం చేస్తున్నాం.
okay okay okay
Andhra Telangana రెండు రాష్ట్రాల్లో, మన తెలుగు రెండు రాష్ట్రాల్లో చేస్తున్నాం.
okay
ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇక్కడ మన గండిమైసమ్మ, ఆ తర్వాత ఒకటి విజయవాడలో నడుస్తుంది.
okay sir, okay okay sir, thank you sir. అయితే ఇక్కడ కాంట్రాక్ట్ బేసిస్లో మీరు పని చేస్తారా, డైలీ వైజ్ బేస్లో పని చేపిస్తారా సార్ మీరు?
అంటే మేము ఇది కాంట్రాక్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే ఒక రెండు మూడు రకాలుగా ఉంటుంది సార్. ఒకటి వచ్చేసి మెటీరియల్ కాంట్రాక్ట్ అని ఉంటుంది, ఆ విధంగా చేస్తాం.
ఓకే
ఇంకొకటి అయితే మ్యాన్ పవర్ లేబర్ కాంట్రాక్ట్ అని ఉంటుంది. లేబర్ కాంట్రాక్ట్ కూడా చేపిస్తాం.
ఓకే ఓకే రెండింటికి మధ్య తేడాలు కొంచెం వివరిస్తారా?
లేబర్ కాంట్రాక్ట్ అంటే ఓన్లీ లేబర్ మ్యాన్ పవర్ని పెట్టుకొని మనం వర్క్ కంప్లీట్ చేసి ఇవ్వడం ఒకటి.
ఓకే ఓకే
మెటీరియల్ కాంట్రాక్ట్ అంటే ఏంటంటే ఓన్లీ ఎవరైతే మనం కట్టించుకోవాలనుకుంటారో వాళ్ళు ఓన్లీ మనకి అమౌంట్ లావాదేవీలు ఓన్లీ అమౌంట్తోనే ఉంటుంది అనమాట.
దీనికి టైం ఎంత పడుతుంది సార్? లేబర్ కాంట్రాక్ట్కి టైం పీరియడ్ ఎంత పడుతుంది, మెటీరియల్ కాంట్రాక్ట్కి టైం ఎంత?
రెండింటికి సేమ్ టైం పడుతుంది సార్.
Same time మినిమం ఒక టూ మంత్సా, త్రీ మంత్సా, ఫోర్ మంత్సా?
కాకపోతే ఏంటంటే ఈ అంటే బిల్డింగ్ టైంను బట్టి, బిల్డింగ్ అంటే ఇప్పుడు ఒక నాలుగైదు ఫ్లోర్లు ఎస్ఎఫ్టీని బట్టి ఉంటుంది, గజాలను బట్టి ఉంటుంది.
S F T. Okay okay okay
ఓ వంద రెండు వందల గజాలు అనుకోండి, ఒక నాలుగు నెలలకు కంప్లీట్ అయిపోతుంది.
okay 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 ఓకే okay.
three four మంత్స్లో ఒకటి కంప్లీట్ అవుతుంది. ఒక సింగిల్ floor అయితే ఓ two మంత్స్లో కంప్లీట్ అవుతుంది. ఈ విధంగా అదే ఫ్లో ఒక మూడు ఫ్లోర్లు నాలుగు ఫ్లోర్లు అనుకో సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ ఆ విధంగా పడుతుంది.
ఈ లేబర్ కాంట్రాక్ట్కి పర్ డే పర్సన్స్ లెక్క మీరు ఛార్జ్ చేస్తారా, లేదంటే ఆ, ఎలాగా అది charge చేస్తారు? Labour contract, man power contract charge ఎలా చేస్తారు?
అంటే లేబర్ కాంట్రాక్ట్ అంటే ఈ స్లాబ్ ఏరియా లాగా మేము తీసుకుంటాం sir.
Okay okay sir.
Slab ఏరియాకి వచ్చేసి ఒక three eighty rupees
Three eighty rupees person లెక్క తీసుకుంటారా, అడుగులు లెక్క తీసుకుంటారా?
అడుగులు లెక్క తీసుకుంటాం సార్, అడుగు లెక్క తీసుకుంటాం.
అడుగులు లెక్క అంటే ఎస్వైడికా ఎస్ఎఫ్టీకా sir?
Square feet
Square feet. ఒక స్క్వేర్ ఫీట్కి మూడు వందల యాభై రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు.
ఎనభై రూపాయలు, మూడు వందల ఎనభై రూపాయలు తీసుకుంటాము.
మెటీరియల్ కాంట్రాక్ట్, ఓకే. మెటీరియల్ కాంట్రాక్ట్ అయితే ఎలా ఉంది సార్?
మెటీరియల్ కాంట్రాక్ట్ అంటే మొత్తం బిల్డింగ్ అంతా మనమే కట్టిస్తాం.
ఓకే.
అంటే వాళ్ళకి ఏ విధంగా కావాలి ఇల్లు
దానికి ఎస్ఎఫ్టీకి ఎంత ఛార్జ్ చేస్తారు సార్?
మినిమం అయితే ఒక nineteen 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 hundred two thousand వరకు నడుస్తుంది.
Two thousand వరకు.
ఇంకా ఇంకెక్కువ వాళ్ళు ఎక్కువ కావాలి అంటే ఇంటీరియర్ అవన్నీ కావాలంటే దాన్ని బట్టి ఇంటీరియర్ని బట్టి కూడా కాస్ట్ ఉంటుంది sir, rate of cost design.
designing, Interior వాటిని ఆధారం చేసుకొని కాస్ట్ పెరగవచ్చు లేదా తగ్గొచ్చు అని చెప్తున్నారు.
అవును, తగ్గచ్చు. అవును,
Thank you sir. అయితే ఆ, ఇప్పటి వరకు మీరు కట్టిన వాటిలో బెస్ట్ ఆప్షన్ ఏదైనా ఉన్నట్లయితే చెప్తారా?
మేము అన్నీ చేసిన అన్ని బెస్ట్ ఆప్షన్స్ సార్.
Okay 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 okay
ఏది కూడా మేము సింపుల్గా చిట్కల్లో చేసి విరిగిపోవడం, బ్రిడ్జులు సినిమాలలో చూపిస్తారు కదా, ఈ బిల్డింగ్ కడతాడు ఆ తర్వాత అటు ఎలాగైనా కూలిపోతుంది, ఆ విధంగా ఉండదు.
yes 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 okay
మనం చేసినవి అన్నీ ఒక వంద ఏళ్ళు ఉండాలి అనే ఉద్దేశంతో మనం చేస్తాము. ఆ విధమైనటువంటి స్టాండర్డ్ ప్రొటెక్షన్స్ అన్నీ మేము తీసుకుంటాం, ప్రీకాస్ట్ అన్నీ తీసుకుంటాము
ఓకే ఓకే సార్. అయితే ఆ, ఈ మెటీరియల్ కాంట్రాక్ట్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అని చెప్తున్నారు కదా సార్.
సార్. అవును.
ఇప్పుడు హైదరాబాద్ ఉంది మెట్రో సిటీ, జహీరాబాద్ ఉంది నాన్ మెట్రో సిటీ. ఇప్పుడు మెట్రో సిటీలో ఎలా ఛార్జ్ చేస్తారు, నాన్ మెట్రో సిటీలో ఎలా ఛార్జ్ చేస్తారు?
నాన్ మెట్రో సిటీ అయినా సిటీ అయినా కానీ ఎట్లుంటుందంటే సార్, ఇది మనకు ఇక్కడ ఈ జహీరాబాద్ కానీ లేకుంటే కొంచెం చిన్న చిన్న ఏరియాలలో ఏంటంటే కొంచెం లేబర్ ఛార్జ్ అనేది కొంచెం అక్కడ అక్కడ మ్యాన్ పవర్ తీసుకుంటే కొంచెం లేబర్ ఛార్జ్ తగ్గుతుంది.
ఉమ్, okay okay
ఒక్కోసారి ఊర్లలో కూడా చిన్న విలేజెస్లో కూడా లేబర్ దొరకరు.
ఓకే
సో మనం అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచో లేకుంటే ఇంకా కష్టం అవుతుంది.
man power కష్టం అవుతుంది. ఎస్
So minimum same as it గానే ఉంటుంది.
సార్, ఒక చిన్న విషయం, మార్కెట్లో ఇప్పుడు ఆ, కొన్ని బిగ్గెస్ట్ కంపెనీస్ ఉన్నాయి, కన్స్ట్రక్షన్ కంపెనీస్.
ఎస్,
వాళ్ళు ఎలా ఛార్జ్ చేస్తున్నారు, మీ కంపెనీ ఎలా ఛార్జ్ చేస్తుంది?
మా అంటే బిగ్గెస్ట్ కంపెనీస్ అంటే కొంచెం వాళ్ళది కాస్ట్, రేట్ ఆఫ్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది సార్.
మినిమం ఒక త్రీ థౌజండ్ అబౌవ్ ఉంటుందా, two thousand?
Two five two six two seven ఆ విధంగా ఉంటుంది.
Okay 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 okay
three thousand వరకు కూడా ఉన్నాయి. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ బ్రాండ్ మీద, ఇప్పుడు ఎంఆర్ఎఫ్ కంపెనీ ఉంది, MRF company brand మీద ఏ విధంగా అయితే వాడు గుడ్డిగా ఎంఆర్ఎఫ్ కంపెనీ అంటే standard tyre ఆ విధంగా ఉంటుంది కాబట్టి దాని రేట్ ఆఫ్ కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది.
yes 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 yes
ఇప్పుడు మనం కొంచెం లో కాస్ట్లో ఉంటాం, లో బడ్జెట్లో మనం ఇస్తాం, the best ఇస్తాం మనం, rate కూడా కొంచెం తక్కువ ఉంటుంది.
okay ఓకే. చూశారు కదండి, thank you sir. చూశారు కదండి, మన దగ్గర ఉన్నటువంటి బడ్జెట్లో తక్కువ బడ్జెట్, లో బడ్జెట్లో నాణ్యమైన ఇల్లు కనుక నిర్మించుకోవాలి అని కనుక అనుకున్నట్లయితే ఏజేఆర్ కన్స్ట్రక్షన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. దాని సిఇఓ చైర్మన్ జయరాజ్ గారు మన దగ్గర ఉన్నారు. ఆ జయరాజ్ గారు, మీ యొక్క office address and telephone details వివరాలు కనుక మా ఛానల్కి చెప్పినట్లయితే మిమ్మల్ని మా వ్యూయర్స్ అప్రోచ్ అవుతారండి.
మాది ఆఫీస్ వచ్చేసండి G L R enclave, pipe line road, Suchitra, Kompally.
Jeedimetla, S S Jeedimetla village అంటే దివాన్ దాబా బ్యాక్ సైడ్ ఉంటుందా sir?
Yes, అవును sir, అవును.
Yes yes okay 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 okay
yes yes అవును అవును sir. అయితే మా ఫోన్ నంబర్లు వచ్చేసి nine one five four zero four zero six eight nine. Once again nine one five four zero four zero six eight nine, eight double zero eight seven four six double nine eight, eight double zero eight seven four six double nine eight. ఈ నంబర్లకు సంప్రదించవచ్చు. మా యొక్క ఆఫీస్కి కూడా రావచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఇంకెలాంటివి ఉన్నా క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. మీరు కట్టించుకోవాలనుకుంటే, బిల్డింగ్స్ కట్టించుకోవాలనుకుంటే రావచ్చి సంప్రదించండి.
Thank you sir, మీ విలువైన సమాచారాన్ని చెప్పినందుకు. మరొక చిన్న ప్రశ్న సార్ చివరిగా, ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్లో మన ఏజేఆర్ కంపెనీ కేవలం హౌసెస్ లేదంటే అపార్ట్మెంట్స్ మాత్రమే కడుతుందా, స్విమ్మింగ్ పూల్స్, హోటల్స్ ఎక్సెట్రా మిగతా వర్క్స్ కూడా చేస్తుందా సార్?
మేము ఆల్ టైప్ ఆఫ్ వర్క్ చేస్తాం సార్.
Okay sir,
ఒకటి ఏంటంటే అపార్ట్మెంట్స్ చేస్తాము, ఆ తర్వాత ఇండిపెండెంట్ హౌసెస్ చేస్తాము. మీకు చెప్పాను ఇంతకుముందే, లేబర్ కాంట్రాక్ట్ చేస్తాము మ్యాన్ పవర్ని బట్టి. అది ఇండస్ట్రియల్ ఏరియా, ఇండస్ట్రీ కంపెనీస్ అవి కూడా డెవలప్మెంట్ చేసి దాన్ని కూడా కట్టిస్తాము. ఆ తర్వాత ఈ swimming pools, hotels, all types of works చేస్తాము. ఇందులో మళ్ళీ ఈ ఫ్యాబ్రికేషన్ వర్క్ ఉంటుంది. ఈ ఫ్యాబ్రికేషన్ వర్క్లో కూడా మేము చేసిస్తాము.
okay, thank you sir. చూసారు కదండి ఫ్రెండ్స్, తక్కువ ఖర్చు ఎక్కువ మన్నిక కావాలి అంటే మనకి సీనియర్ మోస్ట్ బిల్డర్ అయినటువంటి జయరాజ్ గారు మనతో ఉన్నారు. అతను చెప్పినట్లు అతన్ని సంప్రదించండి, అతని నెంబర్ సంప్రదించండి. మీకు తక్కువ బడ్జెట్లో నాణ్యమైన ఇల్లు మీ సొంతం చేసుకోండి. Thank you. నేను మీ గుమ్మడి సుబ్బారావు. ఈ న్యూస్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you అన్నడా.
Thank you sir.